హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మల్లికార్జున్ తెలుగు ఫ్యాకల్టీ. సో ఈరోజు మీ ముందుకి ఒక మూడు ముఖ్యమైన విషయాలు చెప్పడానికి రావడం జరిగింది. సో దానికన్నా ముందు నా పేరు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నా పేరు మల్లికార్జున్, తెలుగు ఫ్యాకల్టీ. దాదాపుగా తెలుగు రాష్ట్రాలలో ఏపీలో కానీ తెలంగాణలో కానీ దాదాపుగా 15 సంవత్సరాల నుంచి టెట్ పరంగా కానీ, DSC పరంగా కానీ, అలాగే సీటెట్ పరంగా కానీ దాదాపు 300కు పైగా బ్యాచ్లు చెప్తూ ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా ఎంతోమంది విద్యార్థులకి జాబ్ తెప్పించడం జరిగింది. సో ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి ముఖ్యమైన బలమైన కారణం ఏంటంటే, ఇప్పుడు చూసే ఉంటారు ఈ మధ్యకాలంలో ఏపీలో కానీ తెలంగాణలో కానీ నోటిఫికేషన్స్ అనేవి ప్రభంజనం సృష్టిస్తున్నాయి. సో ముఖ్యంగా ఏపీలో అయితే దాదాపుగా 2025 DSC మార్చి ఎండింగ్ కల్లా రావడానికి అవకాశం ఉంది. అలాగే తెలంగాణలో ఏప్రిల్ ఫస్ట్ వీక్ లేదా ఆల్మోస్ట్ ఏప్రిల్ సెకండ్ వీక్ కల్లా DSC notification అనేది రాబోతుంది. సో ముఖ్యంగా టెట్ నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది, దానికి సంబంధించిన రిజల్ట్ కూడా అయిపోయింది. కాబట్టి సో స్టూడెంట్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ తెలంగాణ వాళ్ళు కానీ ఏపీ వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. చాలామంది చేసేటువంటి డీమెరిట్, చాలామందిలో ఉన్న డీమెరిట్ ఏంటంటే నోటిఫికేషన్ పడ్డాక చూద్దాంలే, పడ్డ తర్వాత ఆలోచిద్దాంలే అనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటారు. ఒక విషయం చెప్తున్నానండి అందరికీ, జాబు కావాలి, జాబు రావాలి, జాబు రావాల్సిందే అన్న ఆప్షన్లో మనము జాబు రావాల్సిందే అన్నప్పుడు ఫస్ట్ పాయింట్ చూడాల్సింది నోటిఫికేషన్ పడక ముందే. అంటే దాదాపు ఇప్పటికీ మనకి నోటిఫికేషన్ పడడానికి ఒక 2 months minimum time ఉంది. సో కంపల్సరీ ఆల్రెడీ మీకు ప్రీవియస్ నాలెడ్జ్ ఉండే ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్ పడక ముందే మీరు సిలబస్ అంతా కూడా ఒకసారి రౌండప్ చేయగలిగితే ఆఫ్టర్ నోటిఫికేషన్ తర్వాత మిగిలిన 2 months నాకు తెలిసి తెలంగాణలో కానీ ఏపీలో కానీ 2 నెలల కన్నా టైం ఎక్కువ ఇవ్వరండి. కాబట్టి ఖచ్చితంగా ఈ 2 months అనేది మనకి రివిజన్కి సరిపోతుంది. సో రిక్వెస్ట్ చేస్తూ ఉన్న కంపల్సరీ మీకు జాబ్ రావాల్సింది అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారో, సో అలా కాకుండా చాలామంది గత DSCలో అయితే 2024 DSCలో బార్డర్లో మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. బార్డర్లో మిస్ అయ్యి పాయింట్ మార్క్లో మిస్ అయ్యి బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఉన్నారు. సో మిస్ అయిన వాళ్ళంతా బాధపడుతున్నారు అంటే నెక్స్ట్ DSC మనకు వస్తుందా లేదని ఆలోచనతో ఉంటారు. స్పెషల్గా చెప్పాలంటే ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ కోల్పోవద్దురా ఓర్మి. సో లక్ష్యం ఎన్నటికి దీక్షకు బంధువురా, విజయం ఎప్పటికీ చెమటకు చుట్టంరా అని చెప్పారు మేధావులు. సో ఒకటే చెప్తున్నానండి, మీరు ఫెయిల్ అయి ఉంటారు, నో డౌట్. ఫెయిల్ అనేది కంపల్సరీ సక్సెస్కి మార్గం అని చాలామంది చెప్తా ఉంటారు. సో గత DSCలో మిస్ అయిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి, 2025 DSC AP వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది.
చాలామందిలో ఉన్నటువంటి ఇంకొక ఆలోచన ఏంటంటే పోస్టులు తక్కువ ఉంటాయనే ఆలోచన వస్తుంది. ఒకటి చెప్తున్నానండి, ఎప్పుడైతే పోస్టులు తక్కువగా ఉంటుందో ప్రిపరేషన్ శాతం తగ్గిపోతుంది. అది గ్రూప్స్ కానీ ఏదైనా కానీ. ఫర్ ఎగ్జాంపుల్ 50 పోస్టులు ఉన్నప్పుడు 500 మంది మాత్రమే ప్రిపేర్ అవుతారు. అదే 500 పోస్టులు ఉంటే 5 లక్షల మంది ప్రిపేర్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా గుర్తుపెట్టుకోండి, 2025 DSC నీది అనేటువంటి బలమైన లక్ష్యంతో ట్రై చేయండి. లక్ష్యం అందరికీ ఉంటుందండి. బలమైన లక్ష్యాన్ని, బలమైన గోల్ని, దమ్మున్న గోల్ని పెట్టుకొని మీరు ట్రై చేయండి. కంపల్సరీగా మీరు విజయం సాధిస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇక రెండో విషయం ఏంటంటే తెలుగు సబ్జెక్ట్కి సంబంధించిన దాంట్లో ముఖ్యంగా నేను మీకు తెలిసే ఉంటుంది, చాలామందికి ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా నేను వేలాది మందికి కోచింగ్ ఇవ్వడం జరిగింది. చాలామంది చెప్తా ఉంటారు తెలుగు సబ్జెక్ట్ ఈజీ కదా అనుకుంటారు. చాలామంది అండి గత DSCలో కానీ గత టెట్లో కానీ తెలుగు సబ్జెక్టు ఈజీ అనుకుని తెలుగు సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయక మార్కులు కోల్పోయి జాబ్ కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉంటే, అదే తెలుగు సబ్జెక్ట్ని స్టాండర్డ్గా ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టిన వాళ్ళు నా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారండి. సో మిగతా సబ్జెక్ట్స్ ఓకే, మిగతా సబ్జెక్ట్లో బార్డర్స్ ఉండవు, కొన్ని పర్టికులర్ సబ్జెక్ట్స్లో బార్డర్స్ ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్లో బిట్స్ వస్తాయి. కానీ తెలుగు సబ్జెక్ట్లో పర్టికులర్ సబ్జెక్ట్ ఉందండి. ఆ పర్టికులర్ సబ్జెక్ట్ కనుక బాగా ప్రిపేర్ అయితే మిగతా సబ్జెక్ట్లో తక్కువ మార్కులు వచ్చినా కానీ తెలుగు సబ్జెక్ట్లో స్కోరింగ్ తెచ్చుకొని జాబ్ కొట్టడానికి ఈజీగా అవకాశం ఉంది. సో ముఖ్యంగా టెట్లో 30 మార్కులు ఉంటాయి తెలుగులో, అలాగే డిఎస్లో రాబోయే డిఎస్లో 12 మార్కులు అండి తెలుగులో. సో నా స్టూడెంట్స్కి దాదాపు 30కి 29, 30 మార్క్స్ వచ్చి టెట్ క్వాలిఫై, టెట్ స్కోర్ కొట్టారు. అలాగే డిఎస్లో లాస్ట్ డిఎస్లో 2024 డిఎస్సిలో కూడా దాదాపు 12కు 11, 12 మార్కులు అంటే 12 మార్క్స్ దాకా కూడా తీసుకురాగలిగారు. సో ఒకటి చెప్తున్నానండి, ఖచ్చితంగా తెలుగు సబ్జెక్ట్ అనేది ఈ రెండింటిలో కూడా చాలా కీలకమైనదిగా భావించి తెలుగు సబ్జెక్ట్ మీద కంప్లీట్ కాన్సన్ట్రేషన్ చేయండి. పవర్ ప్లేలో ఇండియా ఏ విధంగా స్కోర్ లాగుతుందో మనం కూడా డిఎస్సిలో కానీ టెట్లో కానీ తెలుగు సబ్జెక్ట్ పైన ఈజీగా స్కోర్ లాగించడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని పర్టికులర్గా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇక మూడో విషయం ఏంటంటే కంప్లీట్ ఇంపార్టెంట్ ఏంటంటే, సో మనకి తెలిసే ఉంటుంది మీకు అందరికీ, చాలామందికి ఆఫ్లైన్లో విన్న వాళ్ళకి ఆన్లైన్లో విన్న వాళ్ళకి Suvidya Academy యాప్ గత 2 years బ్యాకే మనం లాంచ్ చేయడం జరిగింది. కాకపోతే గతంలో Suvidya Academy యాప్ అనేది గతంలో ఎలా ఉండేదంటే only content, online test series, practice bits మాత్రమే ఉండేవి. కానీ ఈ మధ్య కాలంలో చాలామంది 2024 DSC కొట్టినటువంటి మా స్టూడెంట్స్ అందరూ కాల్ చేసి వాళ్ళ మిత్రులు కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ వాళ్ళ బ్రదర్స్ కానీ DSC prepare అవుతున్నారు సార్, ఖచ్చితంగా మీ దాంట్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ ఉంటే బాగుంటాయి, సో స్పెషల్లీ తెలుగు క్లాసెస్ కావాలని చాలామంది నాకు కాల్ చేసి మెసేజ్ చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని సో Suvidya Academy ద్వారా, ఈ Suvidya Academy ద్వారా మీకు ప్రజెంట్గా ఈ ఫిబ్రవరి మంత్లోనే ఈ రోజు నుంచే online classes, online digital video classes కూడా నేను రన్ చేయడం జరుగుతుంది. సో స్పెషల్గా ప్రజెంట్గా తెలుగు క్లాసెస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. భవిష్యత్తులో మిగతా సబ్జెక్టులన్నీ కూడా అందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
మరి ఏంటి sir special, Suvidya Academy special ఏంటి అని అడగొచ్చు మీరు. సో అన్ని యాప్స్ ఉంటాయండి, కానీ Suvidya Academy యాప్ ద్వారా నేను ఎంచుకున్న రూట్ ఏంటంటే, ఒక DSC 2008 DSC top 10 ర్యాంకర్గా నాకున్నటువంటి ఐడియాలజీ ప్రకారము మనకి కంటెంట్ ఇవ్వడం గొప్ప కాదు, కంటెంట్తో పాటు సబ్జెక్ట్ ఇవ్వడం గొప్ప కాదు, దాన్ని ప్రిపరేషన్ ప్లానింగ్ ఇవ్వడం కూడా గొప్ప. దానివల్లనే మనం ఈజీగా జాబ్ తెచ్చుకోగలుగుతాం. సో అందుకని నేను ఈ యాప్లో ఆన్లైన్ డిజిటల్ క్లాసెస్తో పాటు స్పెషల్లీ నోట్స్ అండి, స్పెషల్గా నేను చెప్పినటువంటి క్లాసెస్ పైన చక్కటి మెటీరియల్ ఇస్తూ, దానికి సంబంధించిన నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ ఇస్తూ, దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ వెంటనే నువ్వు క్లాస్